T V nine Telugu impact. Tomato ధరల పతనంపై టీవీ నైన్ లో ప్రసారమైన వరుస కథనాలకి ప్రభుత్వ యంత్రాంగం కదిలింది. కర్నూలు జిల్లా పత్తికొండ టమాటా మార్కెట్ ని పరిశీలించారు జిల్లా జాయింట్ కలెక్టర్ నవ్య. మార్కెట్లో టమాటా కొనుగోలును తిరిగి ప్రారంభిస్తున్నట్లుగా ప్రకటించారు ఆమె. టమాటాలకు గిట్టుబాటు ధర లేక వారం రోజుల క్రితం కొనుగోళ్లన్నీ బంద్ అయిపోయాయి. ఈ క్రమంలో మార్కెట్ ని పరిశీలించారు. గిట్టుబాటు ధర లేక పొలాల్లోనే వదిలేసిన సరుకును మార్కెట్ కి తీసుకురావాలని సూచించారు. రైతులు ఆందోళన పడాల్సిన అవసరం లేదని, ప్రభుత్వమే గిట్టుబాటు ధరకు సరుకు కొనుగోలు చేస్తుందని తెలిపారు జాయింట్ కలెక్టర్.
సో రైతుకి అప్పటికప్పుడే మనం ధర చెల్లించి కొనుగోలు చేస్తాం కాబట్టి రైతులు ఎటువంటి సంకోచం లేకుండా మార్కెటింగ్ డిపార్ట్మెంట్కి అమ్మచ్చు. ఓపెన్ మార్కెట్లో ధర బాగా పడిపోయింది, రైతులు బాగా నష్టపోతున్నారనే ఉద్దేశంతో ప్రభుత్వం ఆదేశాల మేరకు మళ్ళీ మన మార్కెట్ యార్డ్ ఓపెన్ చేయడం జరిగింది. కేవలం కొంచెం నష్టమైన అంటే నో ప్రాఫిట్ నో లాస్ కింద కొనుగోలు చేయాలని మనం ప్రయత్నం చేస్తున్నాం. అంటే రైతులకి గిట్టుబాటు ధర అందే విధంగా మనం చర్యలు తీసుకుంటున్నాం.